om shanti. ఈరోజు జూలై 26వ తేదీ 2024. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, ఈ అనాది అయినటువంటి డ్రామా తిరుగుతూనే ఉంటుంది, టిక్ టిక్ అంటూనే ఉంటుంది. ఇందులో ఒకరి పాత్ర ఇంకొకరితో కలవదు. దీనిని యథార్థ రీతిగా అర్థం చేసుకొని సదా హర్షితంగా ఉండండి. ప్రశ్న: ఏ యుక్తి ద్వారా మీరు భగవంతుడు వచ్చేశారు అని నిరూపించి చెప్పగలుగుతారు? సమాధానం: భగవంతుడు వచ్చేశారు అని ఎవరితోనూ నేరుగా చెప్పకూడదు. అలా చెప్తే మనుషులు అపహాస్యం చేస్తారు, విమర్శిస్తారు. ఈ రోజుల్లో తమను తాము భగవంతుడిగా పిలిపించుకునేవారు ఎందరో ఉన్నారు. కావున మీరు యుక్తిగా మొదట ఇద్దరు తండ్రుల యొక్క పరిచయం ఇవ్వండి. ఒకరు హద్దులోని తండ్రి, ఇంకొకరు అనంతమైన తండ్రి. హద్దులోని తండ్రి నుంచి హద్దులోని వారసత్వం లభిస్తుంది. అనంతమైన తండ్రి అనంతమైన వారసత్వాన్ని ఇస్తారు అని చెప్పండి. అప్పుడు అర్థం చేసుకుంటారు అంటారు బాబా. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, ఈ సమయంలోనే బాబా సమానంగా పర్ఫెక్ట్గా అయ్యి పూర్తి వారసత్వాన్ని తీసుకోవాలి. బాబా శిక్షణలన్నింటినీ కూడా స్వయంలో ధారణ చేసుకొని వారి సమానంగా జ్ఞాన సాగరులుగా, సుఖము శాంతి సాగరులుగా అవ్వాలి. రెండవ పాయింట్, బుద్ధిని పారసంగా చేసుకునేందుకు చదువు పైన శ్రద్ధను ఉంచాలి. నిశ్చయ బుద్ధి కలిగిన వారుగా అయి మనుష్యుల నుంచి దేవతలుగా అయ్యే పరీక్షను పాస్ అవ్వాలి. ఈరోజు వరదానం, నిశ్చిత విజయం యొక్క నశలో ఉంటూ బాబా నుండి కోటాను రేట్ల సహాయాన్ని ప్రాప్తి చేసుకునేవారు మాయాజీత్ భవ.
వరదానం యొక్క వివరణ. బాబా నుండి కోటాను రెట్ల సహాయానికి పాత్రులైన పిల్లలు మాయతో నీ పని రావటం మరియు మా పని విజయం పొందటం అని మాయ చేసే యుద్ధానికి ఛాలెంజ్ చేస్తారు కదా. వారు మాయ యొక్క పులి రూపాన్ని చీమలాగా భావిస్తారు. ఎందుకంటే ఈ మాయా రాజ్యం ఇప్పుడు అంతమయ్యేదే ఉంది. మేము అనేక సార్లు విజయీలైనాము, విజయీలైనటువంటి విజయీ ఆత్మలము. మా విజయం 100% నిశ్చితం అనేటటువంటి సంగతి వారికి తెలుసు. నిశ్చితమైన ఈ నశ బాబా నుండి 16 రెట్లు సహాయాన్ని తీసుకునేందుకు అధికారమును ప్రాప్తి చేయిస్తుంది. ఈ నశ ద్వారా సహజంగానే మాయాజీతులుగా అయిపోతారు అంటారు బాబా. స్లోగన్: సంకల్ప శక్తిని జమ చేసుకొని స్వయం కోసం మరియు విశ్వం కోసం దానిని ప్రయోగం చేయండి. ఓం శాంతి.